హాయ్ ఫ్రెండ్స్, అందరికీ అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలని కోరుకుంటున్నాను. శుక్రవారం కార్తీక మాసంలో శుక్రవారం రోజున మేమైతే తులసి చెట్టు తెచ్చాను. సాయంత్రం టైంలో అయితే పూజ చేస్తున్నాను తులసి చెట్టుకు. ఈరోజే ఫస్ట్ డే తులసి చెట్టుకు అయితే పూజ చేస్తున్నాను. తెచ్చినాక ఏ విధంగా చేస్తున్నానో చూడండి. ఈ వీడియో మొత్తం చూడండి, స్కిప్ చేయకుండా చూడండి. నచ్చితే లైక్, సబ్స్క్రైబ్ చేయండి. దీపం అయితే ముట్టించాను తులసమ్మకు. నాకైతే తులసిదేవికి పూజ చేయాలంటే నాకు చాలా ఇష్టం, చాలా అంటే చాలా ఇష్టం. అగరబత్తులు కూడా మంచిగా ముట్టించి పెడుతున్నాను. ఎంత మంచిగా అనిపిస్తుందో చూడండి. పూజ చేసుకుంటే చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. తులసి చెట్టుతో పాటు ఈ చామంతి చెట్టు కూడా ఈరోజే తెచ్చానండి. మొదటి చామంతి పువ్వు అయితే తెంపేసి నేను తులసమ్మకైతే పెడుతున్నాను. మొదటి పువ్వు దేవుడికే పెట్టాలి కదా, తులసమ్మ లక్ష్మీదేవికి అయితే పెడుతున్నాను. చాలా మంచిగా అయితే అనిపించింది, పూజ అయితే మంచిగా జరిగింది. ఇంకా దీపం ముట్టించిన, అగరబత్తులు మంచిగా వెలిగించిన, అక్కడ దీప్ అక్కడ ముగ్గు కూడా వేసిన తులసమ్మ దగ్గర. ఇప్పుడైతే హారతి ఇస్తున్నాను. తులసమ్మ ఆశీర్వాదాలు మీ మీద కూడా ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. తులసమ్మకు హారతి ఇచ్చినాకైతే నేను కూడా హారతి తీసుకున్నాను. నాకు ఈరోజు అయితే మంచిగా అనిపిస్తుంది. ఎప్పుడెప్పుడు తెచ్చుకోవాలా తులసిని, తులసమ్మని అని నేను చాలా రోజుల నుంచి అనుకుంటున్నాను. కార్తీక మాసంలో తెచ్చుకుందాం అనుకున్నాను. ఎన్ని రోజులు పట్టింది తెచ్చుకోవడానికి.
పూజ అయితే ఈ విధంగా జరిగిందండి, చూడండి.